హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను పుట్నాల పప్పుతోని సన్నకార పూస ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. గుల్లగా కరకరలాడుతూ భలే ఉంటాయి. నేను మీకు పక్కా కొలతలతో చేసి చూపిస్తానండి. మొదటిసారి చేసిన వాళ్ళకు కూడా పర్ఫెక్ట్ గా కుదురుతుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పుతో పుట్నాల పప్పు వేసుకోవాలి. వేశాక మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకోవాలి, మీరు వీడియోలో చూస్తున్నారు కదా, మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పెద్ద గిన్నె తీసుకొని అందులోని 3 కప్పులు బియ్యం పిండి వేసుకోవాలి. నేను ఇక్కడ బయట మార్కెట్లో దొరుకుతుంది చూసారా ప్యాకెట్లోని, ఆ బియ్యం పిండి యూజ్ చేశాను. మీరు ఇంట్లో బియ్యం పిండి ఆడించిన బియ్యం పిండి అయితే జల్లించుకొని తీసుకోండి. ఇప్పుడు జల్లెడ తీసుకొని అందులో ఈ పుట్నాల పప్పు పౌడర్ చేసుకొని ఉంచుకున్నాం కదా, అది వేసుకొని జల్లించుకోవాలి. జల్లించాక మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా చిన్న చిన్న రవ్వలా వస్తుందన్నమాట. ఆ రవ్వ అంతా తీసుకొని పారేసేయండి. ఇప్పుడు ఒక 2 టీ స్పూన్ కారపొడి వేసుకోండి. మీరు కొంచెం కారం తక్కువగా ఇష్టపడితే 1.5 టీ స్పూన్ అయినా 1 టీ స్పూన్ అయినా వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే 3 టీ స్పూన్ కూడా వేసుకోవచ్చు. అలాగే ఉప్పు 1 టీ స్పూన్ వేసుకోండి. ఉప్పు చెక్ చేసుకోండి, మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 1 టీ స్పూన్ జీలకర్ర పౌడరు, 1 టీ స్పూన్ వాము పౌడర్ వేసుకోవాలి. వాముని పౌడర్ చేసుకొని వేసుకోవాలి, ఎందుకంటే మనం ఇక్కడ సన్న కారపూస చేస్తున్నాం కదా, ఆ కన్నాల్లోని వాము మీరు పౌడర్ చేసుకోలేదనుకోండి ఉండిపోతాయన్నమాట, సరిగ్గా రావు. అందుకే పౌడర్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసినట్టు చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలిపాక ఒక కప్పుతోని వేడి నీళ్ళు అంటే బాగా మరిగించుకుని నీళ్లు వేసుకోవాలి. వేసాక చేయి పెట్టకండి, ఇలా గరిటతో కలుపుకోండి. చేయి పెట్టారనుకోండి చేయి కాలుతుంది. ఇలా గరిటతో కలిపిన తర్వాత ఇప్పుడు ఈ గరిటతో ఇలా ప్రెస్ చేయండి, అంటే నొక్కండి గట్టిగా, నొక్కి అలా వదిలేయండి ఒక 6-7 నిమిషాల వరకు. ఇలా చేసిన వల్ల వేడి నీళ్ళు వేసాం కదా, ఆ ఆవిరి వల్ల ఈ పిండి అంతా మెత్తగా అవుతుందన్నమాట. మన ఏ ఆయిల్ వేయక్కర్లేదు, ఈ పిండి లోపల గుల్లగా కరకరలాడుతూ వస్తాయి కారపూస. 6-7 నిమిషాల తర్వాత నేను చేత్తో ఒకసారి బాగా కలుపుకున్నాను, కొంచెం ఇది చల్లబడ్డది. ఇప్పుడు నార్మల్ వాటర్ అంటే నార్మల్ రూమ్ టెంపరేచర్ వాటర్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. మెత్తగా పిండి ముద్దలాగా చేసుకోవాలన్నమాట. మన చపాతీకి పిండి ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ మెత్తగా ఉండకూడదు. సో నేను ఇక్కడ టోటల్ గా 3 కప్పులు వాటర్ వేసుకొని కలుపుకున్నాను. 1 కప్పు హాట్ వాటరు, 2 కప్పులేమో నార్మల్ వాటర్. సో టోటల్ గా 3 కప్పులండి. బట్ వాటర్ కొంచెం ఎక్కువ తక్కువ అవ్వచ్చు, చూసుకొని కలుపుకోండి. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు జంతికల గొట్టం తీసుకొని అందులోని సన్నకారపు వేసిన చక్రం పెట్టుకొని టైట్ గా ఫిట్ చేసుకోవాలి. ఇది నార్మల్ జంతికలు వేసిన చక్రం అండి, కొంచెం పెద్ద కన్నాలు ఉంటాయి. సన్నకారపూసకి చాలా చిన్నగా కన్నాలు ఉంటాయన్నమాట. ఆ చక్రం మీరు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గొట్టంకి ఆయిల్ అప్లై చేయాలి. ఇప్పుడు కొంచెం పిండి ముద్ద తీసుకొని చేత్తోని క్రాక్స్ లేకుండా చూసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఈ గొట్టంలో వేసుకోవాలి. గొట్టంలో వేసిన తర్వాత కొంచెం ప్రెస్ చేయండి, లోపలికి వెళ్తుంది. ఇంకొంచెం ముద్ద తీసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఈ గొట్టంలో పెట్టు. గొట్టం నిండుగా పిండి వేసుకోకండి, కొంచెం తక్కువ వేసుకోండి. ఇప్పుడు దీనిపైన మూతని టైట్ గా ఫిట్ చేసుకోవాలి. మూత పెడుతున్నప్పుడు జాగ్రత్తగా పెట్టుకోండి, టైట్ గా ఈక్వల్ గా ఫిట్ అవ్వాలన్నమాట. ఎందుకంటే మనం ఆయిల్ పైన పెట్టి వేసుకుంటాం కాబట్టి సరిగ్గా ఫిట్ అయిందో లేదో చూసుకొని వేసుకోవాలి.
ఇప్పుడు ఒక కడాయిలోని డీప్ ఫ్రై చేసినంత ఆయిల్ తీసుకొని ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. ఇప్పుడు జంతికల గొట్టం తీసుకొని పైనుంచి ఇలా తిప్పుతూ ఉండండి. ఒక 3-4 సార్లు తిప్పాలన్నమాట. అప్పుడే మీకు కారపూస పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎక్కువ సార్లు తిప్పలేదనుకోండి, అంటే సన్నంగా వేసుకున్నాక విడిపోద్ది. మీకు బాగా రౌండ్గా రావాలంటే ఒక 3-4 సార్లు వరకు తిప్పాలన్నమాట. సో ఇలా పొంగు వస్తుంది చూసారా, ఈ పొంగు అంతా డౌన్ అయిన వరకు అస్సలు టచ్ చేయకండి, కదపకండి. మీరు టర్న్ చేశారనుకోండి అవి బ్రేక్ అయిపోతాయి. ఇలా పొంగంతా ఇలా డౌన్ అయిన తర్వాతే మీరు దీన్ని టర్న్ చేసుకోవాలి. మెల్లిగా టర్న్ చేసుకోండి అండ్ ఫ్లేమ్ని హైలోనే ఉంచుకోండి. సపోజ్ ఆయిల్ బాగా హీట్ అయిపోయింది అనుకోండి, అప్పుడే మీరు ఫ్లేమ్ని మీడియం చేయండి. అండ్ ఈ కారపూస తొందరగా ఫ్రై అయిపోద్దండి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యి గోల్డెన్ కలర్ వచ్చిన వెంటనే ఇది తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవడమే. ఈరోజు వీడియోలో మీకు నేను గుల్లగా కరకరలాడుతూ jantikalu చేసి చూపించబోతున్నాను. అది కూడా కొంచెం డిఫరెంట్ ప్రాసెస్ అండి, బట్ టేస్ట్ అయితే అదిరిపోద్ది. ఒక్కసారి ట్రై చేసి చూసారా మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత నచ్చుతుంది మీకు. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఈ టేస్టీ jantikalu ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులోని ఒక కప్పుతో మినప్పప్పు తీసుకోవాలి. ఇప్పుడు ఈ మినప్పప్పుని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత ఏ కప్పుతో మీరు మినప్పప్పు తీసుకున్నారో అదే కప్పుతో 3 కప్పులు వాటర్ వేసుకోవాలి. అండ్ ఈ వాటర్ పర్ఫెక్ట్గా సరిపోద్దండి, ఎక్కువ అవదు తక్కువ కూడా అవ్వదనమాట. సో ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టుకొని పొయ్యి పైన హై ఫ్లేమ్లో 2 విజిల్స్, 2 విజిల్స్ వచ్చిన వెంటనే ఫ్లేమ్ని లో చేసుకొని ఇంకొక 2 విజిల్స్ ఉంచుకోవాలన్నమాట. అర్థమైంది కదండి మీకు? హై ఫ్లేమ్లో 2 విజిల్స్, లో ఫ్లేమ్లో 2 విజిల్స్. కుక్కర్ కొంచెం చల్లబడిన తర్వాత మూత ఓపెన్ చేస్తున్నాను. చూడండి, వాటర్ అస్సలు లేదు, అలాగానే అడుగు కూడా అంటలేదనమాట. పర్ఫెక్ట్గా వాటర్ సరిపోతుంది. ఆల్మోస్ట్ ఇది మెత్తగా అయిపోయింది కదండి. మీరు కావాలంటే మ్యాషర్ తీసుకొని చక్కగా మ్యాష్ చేసుకోవచ్చండి. లేదనుకోండి ఇలా మిక్సీ జార్లో వేసుకొని కూడా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవచ్చు. ఒక్కసారే మిక్సీలో ఎక్కువ వేసేసుకోకండి, కొంచెం కొంచెం వేసుకొని మిక్సీ చేసుకోండి. అండ్ తగినంత వాటర్ కూడా వేసుకోండి, మరి ఎక్కువ వాటర్ వేసుకోకండి, జారుగా అయిపోద్ది. అంటే సపోజ్ మిక్సీ తిరగట్లేదు అనుకోండి, అప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలన్నమాట. ఎక్కడ కూడా మీకు పలుకులాగా తగలకూడదు. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా చేసుకొని ఒక పెద్ద గిన్నెలో ఈ పేస్ట్ అంతా తీసేసుకోవాలి. పప్పు అంతా మిక్సీ చేశాక ఇలా గిన్నెలో వేసేసుకోండి. ఇప్పుడు ఏ కప్తో మనం పప్పు తీసుకున్నామో అదే కప్పుతో బియ్యం పిండి తీసుకోవాలి. బియ్యం పిండి ఇక్కడ నేను 3 కప్పులతో వేసుకున్నానండి. ఇది ప్యాకెట్ బియ్యం పిండేనండి, పొడి బియ్యం పిండే. ఇప్పుడు బియ్యం పిండి వేసిన తర్వాత ఒక్కసారి ఈ పిండిలో ఇదంతా బాగా కలిసినట్టు చక్కగా కలిపేసుకోవాలి. ఎందుకంటే ఈ పిండిలోనే కొంచెం వాటర్ ఉంటుంది కదండి, ఈ బియ్యం పిండి అంతా చక్కగా లాగేస్తుంది అనమాట. సో వాటర్ అయితే ముందు వేయకండి, వాటర్ వేస్తారనుకోండి జారుగా అయిపోద్ది పిండి. అందుకే ముందు ఇదంతా బాగా కలిసినట్టు చక్కగా కలిపేసుకోవాలన్నమాట. చూడండి, బియ్యం పిండి అంతా బాగా అబ్జర్వ్ అయిపోయింది. ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు వాము వేసుకోవాలండి, ఒక 1 టేబుల్ స్పూన్. ముందే మీరు పొడిపిండి వేసినప్పుడే వేసేసుకోవాలి, నేను మర్చిపోయానండి, కలుపుకున్న తర్వాత వేసుకుంటున్నాను. అయినా బాగా కలిసింది అనుకోండి, బట్ మీరు ముందే వేసేసుకోండి. అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 2 టీ స్పూన్ వేసుకున్నాను.
తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకున్నాను. నువ్వులు వేసుకుంటే మంచి రుచి వస్తాయండి, స్కిప్ చేయకండి, కంపల్సరీ వేసుకోండి, బాగుంటుంది. సో ఇప్పుడు ఇదంతా బాగా కలిసినట్టు చక్కగా కలిపేసుకున్నాను నేను. మీరు ముందే పొడిపిండిలో వేసుకున్నారు అనుకోండి ఇంకా ఈజీగా కలిసిపోద్ది అనమాట. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని మనం ఈ పిండిని కలుపుకోవాలి. వేడి నీళ్ళు ఏం కాదండి, నార్మల్ వాటర్తోనే మీరు కలుపుకోవచ్చు. పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ మెత్తగా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా ఉండకూడదండి. మీకు నేను కన్సిస్టెన్సీ చూపిస్తాను చూడండి, ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. మరీ గట్టిగా ఉన్నా అనుకోండి jantikalu బాగో, మరీ మెత్తగా ఉన్నా కూడా గుల్లగా రావన్నమాట. సో ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. jantikalu గుల్లగా రావాలంటే మెయిన్ ఏంటంటే వేడి ఆయిల్ వేసుకోవాలండి. పావు కప్ అంత ఆయిల్ని బాగా హీట్ చేసుకొని ఈ పిండి మీద వేసేసుకోండి. వేసిన వెంటనే చేయి పెట్టి కలపకండి, ముందు స్పూన్తో కలుపుకోండి, తర్వాతే చేయి పెట్టండి. వేడిగా ఉంటుంది, చేయి కాలడానికి ఛాన్సెస్ ఉంటుంది. ముందు స్పూన్తోని కింద నుంచి ఇలాగా కలిపేసుకోండి, తర్వాత చేయి పెట్టుకొని ఈ ఆయిల్ అంతా పిండికి బాగా కలిసినట్టు చక్కగా కలుపుకోండి. ఆయిల్ వేసిన వల్ల ఇంకొంచెం ఈ పిండి మెత్తబడుతుందండి. సో కన్సిస్టెన్సీ అనేది ఇలా మీరు చూస్తున్నారు కదండి, మెత్తగానే ఉండాలన్నమాట, మరీ మెత్తగా కూడా ఉండకూడదు. ఇప్పుడు ఈ పిండి పైన తడి క్లాత్ కవర్ చేసుకోండి. మీరు కావాలంటే మూత కూడా పెట్టుకోవచ్చు, బట్ తడి క్లాత్ అనుకోండి పిండి చక్కగా ఉంటుందన్నమాట, అంటే డ్రై అవ్వకుండా ఉంటుంది. తడి క్లాత్ అంటే క్లాత్ని చక్కగా తడిపి గట్టిగా పిండి పిండి పైన వేసుకోవాలండి. మరీ తడిగా వాటర్ లాగా ఉన్నట్టు మాత్రం క్లాత్ వేసుకోకండి. మీ దగ్గర క్లాత్ లేదనుకోండి మూత కూడా పెట్టుకోవచ్చు, బట్ గాలి పాస్ అవ్వకుండా చూసుకొని చక్కగా ఫిట్ అయినట్టు మూత పెట్టుకోండి. ఇప్పుడు జంతికల గొట్టం తీసుకోవాలి. నేను ఇక్కడ ఈ కన్నాలు నేను ప్లేట్ తీసుకున్నానండి. ఇప్పుడు టైట్గా ఫిట్ చేసుకోవాలి. మీరు ఇలాంటి మిషన్ ఇప్పటివరకు వాడలేదనుకోండి, మీరు వాడి చూడండి, చాలా ఈజీగా ఎన్నైతే అన్ని jantikalu ఈజీగా వేసేసుకోవచ్చు అనమాట. జస్ట్ ఇలా చేత్తో ప్రెస్ చేస్తుంటే jantikalu అయిపోతుంటుంటాయండి, చాలా ఈజీ. అండ్ మీరు నార్మల్గా పాత పద్ధతి అనుకోండి కొంచెం చేతులు నొప్పి వస్తుంటాయి అనమాట. ఇదైతే చాలా నచ్చింది నాకు. అండ్ చాలా తక్కువ కాస్ట్ అండి, మార్కెట్లో ఈజీగానే దొరుకుతుంది. అండ్ గొట్టం లోపల కొంచెం ఆయిల్ అప్లై చేయండి. ఒక్కసారి ఆయిల్ అప్లై చేస్తే చాలండి, గడ్డడికి ఆయిల్ అప్లై చేయక్కర్లేదు. ఇప్పుడు కొంచెం పిండి ముద్ద తీసుకొని క్రాక్స్ లేకుండా చూసుకొని చక్కగా చుట్టుకొని ఈ గొట్టం లోపల వేసుకోవాలి, మొత్తం ఫిల్ అయినట్టు అనమాట. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలండి. చూడండి ఇలా హ్యాండిల్ ఉంటుందన్నమాట. ఈ హ్యాండిల్ ఇలా ప్రెస్ చేశారనుకోండి మీకు ఈజీగా jantikalu ఎన్ని అయితే అన్ని వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేయండి. ఒకసారి అప్లై చేస్తే చాలండి. అలాగే ఒక కన్నాల గరిటె మీద కూడా కొంచెం ఆయిల్ అప్లై చేయండి. మీరు డైరెక్ట్గా ఆయిల్ పైన jantikalu వేసారనుకోండి కొంచెం ప్రాబ్లం, ఎందుకంటే వేడి ఆయిల్ మీద పైన ఇలా jantikalu వేయడం కొంచెం కష్టంగా ఉంటుంది. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి కూడా ఇబ్బందిగా ఉంటుంది. సో అందుకే మీకు నేను ఇలా ఈజీగా చూపిస్తున్నానండి. ఇలా ప్లేట్ పైన jantikalu వేసేసుకోండి. ఒక చుట్టే చుట్టండి అంతే, మీకు మరీ పెద్దగా jantikalu రావు, అలా అని చిన్నగా రావు, మీడియం సైజులో వస్తాయన్నమాట. ఒక ప్లేట్కి నాకు 4 jantikalu అయ్యాయండి. సో 4 నేను కడాయిలో ఫ్రై చేశాను కాబట్టి 4 జంతికలే తీసుకున్నాను. ఎక్కువ కూడా జంతికలు వేసుకోకూడదండి, సరిగ్గా ఫ్రై అవ్వమన్నమాట. మీరు కావాలంటే ఇలా కన్నాల గరిటె మీద కూడా జంతిక వేసుకొని డైరెక్ట్ ఆయిల్లో వేసుకోవచ్చండి. బట్ ఒక్కొక్కటి వేసుకోవాలి. ఇలా ప్లేట్లో అనుకోండి ఒక్కసారి 4 అలా కడాయిలో వేసేసుకోవచ్చు అనమాట. నాకైతే ప్లేట్లో వేసుకోవడం ఈజీ అనిపిస్తుంది. మీకు ఆయిల్ అంటే భయం అనుకోండి, ఇలాగ మీరు కన్నాల గరిటె మీద కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వెడల్పైన ఒక కడాయి తీసుకోవాలండి. నేను ఇక్కడ ఐరన్ కడాయి తీసుకున్నాను. బట్ ఏ కడాయి మీరు తీసుకున్నా కొంచెం వెడల్పుగా ఉండాలన్నమాట. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత jantikalu వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందు నేను కన్నాల గరిటలో వేసుకున్నాను చూసారా, అది వేసి చూపించాను. అది కూడా చాలా ఈజీ అండి. ఆయిల్ అంటే భయం ఉన్న వాళ్ళు ఈజీగా వేసుకోవచ్చు. లేదనుకోండి ఇలా ప్లేట్లో వేసిన jantikalu కూడా ఒక్కొక్కటి తీసుకొని మీరు ఆయిల్లో వేసేసుకోవచ్చు. jantikalu ఏమి ప్లేట్కి అంటవండి, ఆయిల్ కొంచెం అప్లై చేసి ఉంటాం కదా, ఈజీగానే వచ్చేస్తాయి అనమాట. jantikalu వేసిన వెంటనే మీరు ఇటు అటు టర్న్ చేయకండి, మెత్తగా ఉంటాయి కదా, బ్రేక్ అవడానికి ఛాన్సెస్ ఉంటాయి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత, అంటే మీకు కనిపిస్తుంది కొంచెం క్రిస్పీగా అయింది అన్నప్పుడే మీరు టర్న్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు చూస్తున్నారు కదా, ఇలా ఈ కలర్లో రావాలన్నమాట. ఇప్పుడు ఈ జంతికలన్నీ తీసుకొని ఒక కన్నాల గిన్నెలోని వేసుకోండి. ఎందుకంటే ఆయిల్ ఉంటుంది కదా, ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోతుందన్నమాట. నా దగ్గర పెద్ద కన్నాల గిన్నె ఉంది, అందులోనే జంతికలన్నీ వేసుకున్నాను. ఇలా కన్నాల గిన్నెలో వేసేసుకున్నారనుకోండి, మీరు ఇంకా టిష్యూ పేపర్స్ యూజ్ చేయక్కర్లేదనమాట. సో ఇలాగే మీరు అన్ని jantikalu ఆయిల్ బాగా హీట్ అయ్యాక జంతికలన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ జంతికల్ని గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది jantikalu. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. గుల్లగా కరకరలాడుతూ భలే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.